అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రకృతి వనరులు కూడా దోపిడీకి గురవుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఇసుక కానీ, గ్రావెల్ కానీ, లాటరైట్ కానీ, బాక్సైట్ కానీ, చివరికి మట్టిని కూడా విడిచిపెట్టకుండా YCP నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దర్శకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దోపిడీ చేయటం ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా ప్రకృతి వనరులను దోచుకొని కోట్లాది రూపాయలు ఆర్జించుకుంటున్న పరిస్థితుల్లో Telugu Desam పార్టీ దీనిపైన పోరాటం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ ఏదైతే తూర్పుగోదావరి జిల్లాలో బాక్సైటు, విశాఖ తూర్పుగోదావరి సరిహద్దుల్లో ఉన్న బాక్సైటు పేరుతో అక్రమంగా మైనింగ్ జరుగుతున్న పరిస్థితిని పరిశీలించిన Telugu Desam బృందం ఇవాళ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆర్డర్తో మాకు బలం చేకూరింది. ఇవాళ అక్కడ అక్రమంగా మైనింగ్ జరుగుతున్నది అన్నది నిర్ధారించింది గ్రీన్ ట్రిబ్యునల్లో. అదేవిధంగా అక్కడ వేలాది చెట్లు నరికివేతకు గురైందనేది కూడా గ్రీన్ ట్రిబ్యునల్లో నిర్ధారణ చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి నియోజకవర్గంలో నేను 2 దొంతమూరు, కాపవరం మైనింగ్ల పైన హైకోర్టులో రిట్ పిటిషన్స్ దాఖలు చేస్తే వాటిపైన కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేసి అక్కడ పొరపాట్లు జరిగినాయని నిర్ధారించడం జరిగింది. ఇవాళ ఏదైతే కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో అక్రమంగా మైనింగ్ జరుగుతుందని దేవినేని ఉమామహేశ్వరరావు గారు అక్కడ విజిట్ చేయడం, ఆయన పైన అక్రమంగా కేసులు బనాయించడం జరిగింది. ఈ నేపథ్యంలో కొన్ని విషయాల్ని మీ ద్వారా ప్రజల ముందుకు తీసుకెళ్లాలనే ఒక ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. 2020 14 ఆగస్టు అంటే సుమారుగా సంవత్సరం క్రితం ఒక 3-మెన్ కమిటీ అక్కడ నిర్ధారణ చేయడం జరిగింది. అక్కడ పొరపాట్లు జరుగుతున్నాయని ఇమీడియట్గా అక్కడ ఏదైతే లోయ విలేజ్ కానీ కడింపోతవరం విలేజ్లో ఉన్న క్వారీస్లన్నింటినీ ఇమీడియట్గా స్టాప్ చేయమని కూడా sub collector Vijayawada, assistant director of mines Vijayawada, district forest officer Krishna division Vijayawada ముగ్గురు కలిసి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే సంవత్సరం క్రితం అక్కడ చేయమని రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు కూడా అక్కడ అక్రమ మైనింగ్ జరగడం అనేది చాలా ఆలోచించదగ్గ విషయం. ఈ విషయాల్ని బయటపెట్టినందుకు కనీసం కారులోంచి కిందకు దిగిన వ్యక్తిని ఇవాళ హత్యా నేరం కింద, అదేవిధంగా పోలీసులపై దాడి చేయడం కోసం ప్రయత్నించారని 353 కింద కేసులు నమోదు చేసి అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా ఆయనతో పాటుగా 16 మంది పైన కేసులు నమోదు చేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవాళ కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మిగిలిన చోట్ల అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని పరిశీలించడానికి Telugu Desam బృందం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవాళ అక్రమంగా హౌస్ అరెస్టులు చేసే పరిస్థితికి పోలీసులు వచ్చారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా ప్రశ్నించేది ఒకటే, అక్కడ పొరపాట్లు జరగలేదని మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ నిజ నిర్ధారణ కమిటీని ఫ్రీగా అక్కడ విచారణ చేయడానికి ఎందుకు అనుమతించడం లేదు పోలీసులను కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవాళ మేము వెళ్ళి అక్కడ ఏం జరిగిందో పరిశీలన చెయ్యాలి అనే ఆలోచనతో Telugu Desam పార్టీ వెళ్తూ ఉంటే ఇవాళ హౌస్ అరెస్టులు చేయడం తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. మీరు హౌస్ అరెస్టులు చేసినా, మమ్మల్ని జైల్లో పెట్టినా, ఏం చేసినా కూడా Telugu Desam పార్టీ ఈ అక్రమ మైనింగ్ పైన పోరాటం ఆపదు. అక్రమ మైనింగ్ నిజాలు వెలికి తీసే వరకు మేము పోరాటం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్రమార్కులు ఎవరైతే మైనింగ్ అక్రమార్కులు ఉన్నారో వారందరికీ న్యాయస్థానంలో శిక్ష పడేటట్టుగా కృషి చేయడంలో Telugu Desam పార్టీ నిరంతరంగా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.